Hello friends, welcome back to our channel. భారత పౌరసత్వం అనేది కేవలం పుట్టుకతో కాదు, నిబంధనల ప్రకారం లభించేది. దీనికి సంబంధించి భారత సుప్రీంకోర్టు ఎన్నో ముఖ్యమైన తీర్పులు ఇచ్చింది. ముఖ్యంగా భారత రాజ్యాంగంలోనే పౌరసత్వం స్పష్టంగా నిబంధనలు సూచిస్తోంది. కానీ పౌరసత్వ హక్కు ఎలా వస్తుంది, ఎప్పుడు పోతుంది, ఎవరు అర్హులు అన్న దానిపై అనేక వివాదాలు వచ్చినప్పుడల్లా సుప్రీంకోర్టు తుది మాట చెప్పింది. ఉదాహరణకు, ఒక వ్యక్తి భారతీయుడా కాదా అనే విషయంలో ప్రత్యేకించి అతని పుట్టిన ప్రదేశం, తల్లిదండ్రుల పౌరసత్వ స్థితి, దేశంలో ఉన్న కాల వ్యవధి వంటి అంశాలపై కోర్టు స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చింది. దేశంలో పుట్టినంత మాత్రాన ప్రతి ఒక్కరూ భారత పౌరులవ్వరు అనే విషయాన్ని కూడా కోర్టు ఎన్నో సందర్భాల్లో నొక్కి చెప్పింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత పుట్టిన వారు భారత పౌరులవుతారా అనే విషయంలో తల్లిదండ్రుల ఒకరు కనీసం భారతీయుడై ఉండాలి అనే నిబంధనను గుర్తు చేసింది. హక్కు కాదు, అది చట్టం ద్వారా పొందే హక్కు అని కోర్టు స్పష్టం చేసింది. అంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ద్వారా జీవిత హక్కు ఉన్న ఆర్టికల్ ఫైవ్ లెవెన్ ప్రకారం పౌరసత్వం చట్టపరమైన హక్కుగా మాత్రమే గణించబడుతోంది. అలాగే ఎవరైనా తప్పుడు సమాచారం ఆధారంగా పౌరసత్వం పొందితే దాన్ని ప్రభుత్వం రద్దు చేయొచ్చని కోర్టు వెల్లడించింది. వివాదాస్పదంగా మారిన పౌరసత్వ సవరణ చట్టం విషయంలో కూడా సుప్రీంకోర్టు పిటిషన్లను పరిశీలిస్తోంది. కానీ కోర్టు చెబుతున్నది ఏదైనా ఐడియాలజీ ఆధారంగా కాకుండా కేవలం రాజ్యాంగ నిబంధనలు, సమానత్వం, హ్యూమన్ రైట్స్ ఆధారంగా మాత్రమే ఉంటుందని ఎప్పటికప్పుడు తెలిపింది. దీనివల్ల స్పష్టమవుతోంది, భారత పౌరసత్వం రాజకీయ నిర్ణయం కాదు, అది చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ. దీనిపై తుది అర్థం చెప్పే అధికారం సుప్రీంకోర్టుకే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.